ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తిలోని బీజేపీ Tirupati జిల్లా మాజీ అధ్యక్షులు చంద్రప్ప వారి స్వగృహం నందు కుటుంబ సభ్యులతో కలిసి వీక్షించారు. ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగించిన అనేక విషయాలను ఆసక్తిగా తిలకించారు. బీజేపీ Tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప మాట్లాడుతూ కాశ్మీర్లో జరిగిన సంఘటనపై నేడు ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో భారతదేశ పాకిస్తాన్కు ఏ విధంగా బుద్ధి చెప్తుందో స్పష్టంగా తెలియజేశారని తెలిపారు. కాశ్మీర్ అభివృద్ధి పరిచే విధంగా అనేక నిర్మాణాలు జరుగుతున్నాయని, ఇక్కడ పర్యాటక కేంద్రం అభివృద్ధి చెందుతుందని, రికార్డు స్థాయిలో పర్యాటకులు వస్తున్నారని, వీటిని నాశనం చేసే దిశగా ఉగ్రవాదులు ఈ దాడిని చేశారని ప్రధాని నరేంద్ర మోదీ తెలియజేశారని తెలిపారు. మృతుల కుటుంబాలను ఆయన నేడు ఓదార్చడం, ఆ కుటుంబీకులు పడుతున్న బాధను చూసి ప్రతి ఒక్క భారతీయుడు కళ్లల్లో నీళ్లను తెప్పించిందని, భారతీయుల ఐకమత్యాన్ని నేడు ప్రధాని నరేంద్ర మోదీ సంభాషించడం యావత్ దేశంలో అందరికీ ఆనందం కలిగించిందని తెలియజేశారు. ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగం మృతికి సంతాపం తెలియజేశారు. ఇస్రో చేసిన సేవలను కొనియాడారు. రానున్న రోజుల్లో చంద్రన్న నాలుగు లాంటి నూతన ప్రయోగాలు చేసే విధంగా భారతదేశం ముందుంటుందని అన్నారు. మాతృ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి వాతావరణం పరిరక్షించాలని కోరారు. పలుమార్లు జరిగిన భూకంపంలో భారత సైనికులు ఏ విధంగా అక్కడి వారికి సహాయ సహకారాలు అందజేశారో ఈ కార్యక్రమంలో ఆయన ప్రస్తావించారు. భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నిలబెట్టడంలో ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న కృషికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆఖరి ఆదివారం నెలలో జరిగేటువంటి ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసే మన్ కీ బాత్ కార్యక్రమంలో వీక్షించడం మేము కుటుంబ సమేతంగా వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా వారు ఈ రోజు మొన్న ఇరవై రెండవ తారీఖు జరిగినటువంటి హేయమైన చర్య, దుశ్చర్య, ఉగ్రవాదులు చేసినటువంటి పహల్గావ్లో ఉన్నటువంటి మన వాళ్ళని కాల్చి చంపడం అనేది ఏదైతే ఒక దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమం వాళ్ళు చేశారో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ దానికి తగిన చర్యలు, గుణపాఠము చెప్తామని చెప్పి ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతంలో దాక్కున్నా వాళ్ళని ఏరి పారవేస్తామని, అంతేకాకుండా ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించే వరకు అందరూ ప్రపంచ దేశాలతో ఐకమత్యంతో పోరాడి దాన్ని ఉగ్రవాదాన్ని నిర్మూలించాలని ఒక సంకల్పంతో కూడా ఉన్నట్టు తెలియజేశారు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా కోపంగా, ఆవేశంగా కూడా ఈ చర్య మీద ఉన్నారు. దానికి తగినటువంటి బుద్ధి ఎవరైతే ఈ కార్యక్రమం చేశారో, దీని వెనకుండి నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.